నేను ఈశ్వరుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను ఈశ్వరుడి సాక్షిగా నేను ప్రమాణం చేయలేను. నేను చూడలేదు, నా కళ్ల ముందు లేడు. అలాంటి ఆయన్ని ఎలా సాక్షిగా ఒప్పుకుంటాను? లేదా ఆయన్ని చూసినవాడు ఎవడన్నా వచ్చి చెప్పాలి అతను ఎక్కడున్నాడు అని. ఇప్పుడు ఎవరిని చూస్తున్నాడు? ఈ సమయంలో అతను ఏం చేస్తున్నాడు? ఒకవేళ ఎవరి దగ్గరైనా నా ప్రశ్నకు సమాధానం లేకపోతే ఈశ్వరుడి సాక్షిగా నేను ప్రమాణం చేయలేను.
నేను ఆయన ప్రశ్నలకి సమాధానం చెప్తాను. ఈ పాత్రలో మీకు ఏం కనిపిస్తోంది?
పాలు.
కానీ నాకైతే వెన్న కూడా కనిపిస్తోంది. మరి మీకు వెన్న కనిపిస్తోందా?
లేదు.
అంటే రాజా, ఇందులో వెన్న లేదంటారా?
ఉంది.
ఎలాగైతే పాలలోని ప్రతి బొట్లో వెన్నుంటుందో, అదేవిధంగా ఈశ్వరుడు సృష్టిలోని కణ కణంలో భిన్న రూపంలో ఉన్నాడు. ఈ పాలల్లోంచి వెన్న తీయాలంటే దీన్ని మనం చిలకాలి. అదేవిధంగా వేదాంత శ్రవణం, వేదాంత మననం, ఇంకా దాని తాత్పర్యం మీద నిరంతర ధ్యానించడం వల్లే ఈశ్వరుడు మన అనుభవంలోకి వస్తాడు.